ప్రభుత్వ భూములను రక్షించండి. మాల మహానాడు నాయకురాలు పల్లం శేషమ్మ. నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన విడవలూరులో కొందరు వ్యక్తులు తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించిన భూమికి ఎసురు పెట్టారని స్థానికులు పలుమార్లు తహసీల్దార్ మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ భూ కబ్జా విషయమై రాష్ట్ర మాల మహానాడు నాయకురాలు పల్లం శేషమ్మ మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలకే రక్షణ కరువైతే సమాజంలో ఉన్న బడుగు బలహీన ప్రజల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. అంతేకాకుండా MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత సమాజంగా మారుస్తానని ప్రజలకు మంచి చేయాలని చూస్తూ ఉంటే MLAకి మచ్చ తెచ్చే విధంగా ఈ అధికారులు వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ కబ్జాదారుల వెనక ఎవరెవరున్నారో వెలికి తీసి ప్రభుత్వ భూమిని పరిరక్షించవలసిందిగా కోరుతూ ఈ సమస్యపై స్థానిక అధికారులు స్పందించకపోతే సోమవారం జరగబోయే స్పందన కార్యక్రమంలో తీవ్ర స్థాయిలో ధర్నా చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మాది విడవలూరు మండలం మాల మహాసభల రాష్ట్ర అధ్యక్షుడు పల్లం శేషమ్మ. విడవలూరు గ్రామంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర కొంచెం పొలము ఒక స్థలము అడ్డగించుకొని చేసి ఉన్నారు. అది పేపర్కి కూడా వచ్చింది. ఎంఆర్ఓ కానీ ఈవోరావు కానీ ఇప్పటికి స్పందించలేదు. మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మచ్చ ఏర్పాటు మచ్చ ఎట్టకూడదు. మనము ఆమె పేద ప్రజలకి న్యాయం చేయాలని ఎమ్మెల్యేగా బంపర్ మెజార్టీతో గెలిపించుకున్నాము. ఇందువలన మేము దీని వెంటనే ఎంఆర్ఓ కానీ ఈవోరావు కానీ స్పందించకపోతే మేము సోమవారం రోజు కలెక్టర్ ఆఫీస్కి పోయి స్పందనలో మేము చెప్పొస్తాము. మేము దాని చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మేము విడవలూరు మండలంలో దళితులు పొలాలు కానీ ఎస్టీ ఎస్టీలకి పొలాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ అవి కూడా రేపు అడ్డగించుకున్నా కూడా మేమేం చేయలేని పరిస్థితి వస్తుంది. ఇదే స్పందించకపోతే పేదవాళ్ళకు కూడా న్యాయం జరగదని మేము కలెక్టర్ గారికి తెలపాల్సి వస్తుంది.
మా ఊరు ఎంఆర్ఓ ఆఫీస్ వెనక కొంత భూమిని ఆక్రమించారు. దీన్ని చర్య తీసుకోకపోతే మా ఊరు ఎమ్మెల్యేకి తెలియజేయాల్సి వస్తుంది. ఎవరు తీసుకోని పరిస్థితుల్లో మేము దాని మీద చర్య తీసుకోవాలనుకుంటున్నాం.